Shankari, ఓ Shankari, Shankari.
ఏందే ఏమైనా ఊక శంకరి శంకరి అని పిలుస్తావు?
ఏడమైనా ఏమైనా పిలిచి పిలిచి రావాలే.
అయితే పిలవకుండా రావు.
అంటే నేను సత్తే నువ్వు ఇంకో అని చేసుకుందాం అనుకుంటానావా?
ఆ నాకు గంత భాగ్యం అనే ఇంకా 10 జన్మలైనా నన్ను ఇడిచిపెట్టి నువ్వు పోయేటట్లేవు. ఇంకా నేను నీకు సౌతిని తెస్తానానే?
మాసాలు గాని పోయి మంచిలు రేపో. వన్నెల పడ్డ మొగుడట ఎన్న కాల్చుక తిన్నాడట.
నాకు ఎరికేనే సమితానంగానే మీరు చల్లబడతారని.
ఇంకొకసారి సౌత్ అన్నావు అనుకో, చారను సలక బారె నూక్తా సాడు కన్లోడా. పోయి తేపా.
ఆ సమితానంగానే మీకు సలాకలు గుర్తుకొస్తాయే, నాకు తెలియదా?
మాసాలు గంతి.
ఓరి నీ అక్క, ఈ బిందె ఎవరిది? సగం నింపిపోయారు. ఎవళ్ళైతే నాకేంది, జరపనైతే జరుపుతా.
ఏంది శంకరి, నా బిందె జరిపి గట్లా నీళ్లు కొట్టుకుంటాను? నా బిందె కనబడతలే నీ కళ్ళకు?
అయ్యో నీ బింద బింద అరిగిపోయిందా కరిగిపోయిందా? జరిపినందుకే జరినామేసినట్టు మాట్లాడబడుతుంది.
లేకుంటే అది మా అవ్వగారు పెట్టిన బిందె, గీతలు పెడితే వాతలు పెడితే నా మొగడు ఎరికేనా?
అవ్వ కొడుకో, నీ గాంకున్నాడు మొగోడు, ఇక ఎవ్వలకు లేడు కావచ్చు. అవ్వ అవ్వ, గీ బిందెకు గీతలు పడతానట, వాతలు పెడతాడట. ఇగో నీకు వాతలు పెట్టకుండా బిందెకు ఆనందం రాత్త తీయి, ఆనందం రాత్త తీయి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇగో శంకరి, మాటలు మంచిగా అని చెప్తానా, నీ లెక్క నా మొగడు తాగుబోతాడా తిరుగుబోతాడు కాదు, ఎరికేనా?
ఏందే ఎండిపోయిన ముఖం నానా, నా మొగుడిని ఏకుడు పాలాలు వేయించినట్టే ఇస్తాను.
ఆ నువ్వు ఏంచుతలేవని నేను ఏంచుతానా?
వచ్చిందండి వయ్యారి.
చూసినావా దాని ఎగిరలేని మాటలు? నీళ్లు తీసుకురారా మొగుడా అంటే దాంతో నీళ్ళు తానా ఈడ?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నీళ్ళు కూడా కాదే, దీన్ని బిందె జరిపినందుకు ఈ అమ్మ బురక పిట్టలేసినట్టు లేస్తాంది నా వీనికి.
నన్నమ్మంటావారా కప్పమ్ముతాడా?
నా మొగుడినే కప్పమూతాడు అంటానావానే? షింగులు ఎక్కినా అనుకో, నీ చీర అంచుకున్న చిలుకలు రాలాలే, ఏమనుకుంటానో?
అట్లనా? నా సీరంచుకున్న చిలుకలు రాలగొడతావా? మీ సంగతి చెప్తా.
ఏమైంది శంకరన్న, గవాయనతో లొల్లి పెట్టుకుంటారు?
ఏం లేదురా, నీ అవ్వ బిందె జరిపినందుకే ఎట్లా పడితే అట్లా అంటుందిరా.
అయిపోయినట్టేనే ఇక, మీ పని అయిపోయినట్టే.
మా పని ఏమైపోయినట్టురా? ఏం మాట్లాడతాను?
అయినట్టే ఇక.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
ఆమె మొగనికి మంత్రాలు వస్తాయి కాదే, ఆమెతో ఎందుకు పెట్టుకున్నారు?
ఎదవనండి నేను, గూడు చెట్టు ఎదవనండి.
ఏంది మంత్రాలు వస్తాయా?
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు.
మొన్న గా బుచ్చక్క బర్రె పాలు పోయకపోతే వాళ్ళ బర్రెను మొత్తానికి పాలు ఇవ్వకుండా చేసిండు కాదే.
ఏంది పాలు ఇవ్వకుండా చేసిండా?
ఆ మీకు ఇంకొక ముచ్చట ఎరికేనా? గా నర్సక్కోల మామ ఎట్లా చచ్చిపోయిండో తెలుసా?
పానం బాగాలేక చచ్చిపోయిండు.
కాదు, ఈ మొగోడే చేసిండు. ఆ ముసలోడు పింఛన్ పైసలు ఇవ్వమంటే ఇత్తలేడని ఆ ఇంత లేపేసిండు.
వామ్మో, మమ్మల్ని కూడా ఏమైనా ఎత్తుడయింది?
చెప్పలేం, 2 రోజులు నొప్పులు లేపి మూడో రోజు లేపెత్తాడు కావచ్చు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇప్పుడు ఎట్లా మరి పిల్లగా?
చెప్పనా?
చెప్పురా, నీ మూలకు దండం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమున్నది, మంత్రించిన బొట్టు ఇంత మైసమ్మ బొట్టు పెట్టుకోర్రి. నేనైతే పోతానా. పైలం మరి.
ఇప్పుడు ఎట్లనే మరి?
ఏం చేద్దామే, దుగుట్ల దుర్గమ్మ బొట్టున్నది, పోయి పెట్టుకుందాం పా.
పోదాం.
రాయే. ఏం కంప పడుతుంది కానీ.
ఒక దండి సక్కటోడు ఇది వచ్చి మాట్లాడుతుంది పెద్ద మంచి మంచి మొగోళ్ళే నన్ను ఇదివరకు ఏమనలేదు, ఇదట నా సింగుల మీద చిలుకలు రాలగొడుతుందట.
ఏ నువ్వు తిట్టే తిట్టింటే నా చెవులు తూట్లు పడుతున్నాయి. ఏం తిట్టే గంతగానో ఎందుకు కొడతావు?
పడతాయి, నీకెందుకు పడాయి? నీ పాలు నేను ఎంత తిట్టినా నీకేం కాదు, కానీ పెళ్ళ మాట వినగానే నీ పె ఎంత బగ్గుమంటది కదా.
బగ్గులేదు బొగ్గులేదు కానీ ఎందుకు తిట్టుకుంటా వస్తానవే? నీ తిట్టుడు పాడుగాను.
ఇంకా పెరట్ల శంకర్ లేడా? నా బిందెందుకు పక్కకు జరిపినావు అన్న గంతే, పెళ్ళ మొగలు ఇద్దరు వచ్చి నీ సింగుల మీద చిలుకలు రాలగొడతా అంటారు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నీ అక్క వాళ్ళు నిజంగా పిచ్చోలేనే. నీ సింగిల మీద సిలికలే పాడనే.
చిలుకలు కాదురా మోడ, వాళ్ళు నన్ను కొడతా అంటారు.
లే, నేను నమ్మనే, నేను నమ్మ అంటానమ్మా.
అదే ఎందుకు?
ముగ్గురు పెట్టున్నా నేనే నిన్నేం చేస్తలేను, గాళ్ళిద్దరు నిన్నేం చేస్తారే?
ఆటగాడు.
అంటే నన్ను తిట్టినా కొట్టినా మంచిదే గాని వాళ్ళనైతే నువ్వేమన్నావు కదా, నేను మా అమ్మగారింటికి పోతా.
ఏయ్ నువ్వు అట్లా ఆగు, గవాలేదు నిన్ను తిట్టేది. తిట్టుకున్నా కొట్టుకున్నా మనం మనం కొట్టుకోవాలి, మనం మనం తిట్టుకోవాలి. గవాలేదు నిన్ను తిట్టేది. ఆగు, ఆ శంకరైన సంగతి చెప్పత్తా. నువ్వు ఇంట్లో పోయి బంగారం కోడిగుడ్డు ఆమ్లెట్ పోసుకొని తినిపో అని సంగతి నేను చెప్పత్తా. శంకర్గా నేను అత్త నాగు.
ఏమైంది ఈయనకు? అగో ఏమైంది? చెద్దరంతా నిండు కప్పుకొని వన్నావు, ఏమైందంటే?
ఆ రమేష్ గారు చెప్పిన కాడ నుంచి నా పానం అంతా అనుకుంటుంది చలికి.
అవ్వో, మగ పుట్టుబడి పుట్టి గింతగానో భయపడతానేమైంది?
భయం కాదే, ఆడొకవేళ నాకు మంత్రం చేసిందనుకో, ఎత్తిపోయా దించిపోయా మీ అవ్వని రమ్మంటావు కదా.
మారమ్మంట గాని నువ్వేం భయపడకు.
అగ్గో అగో అని ఇంట్లో పిండి వెళ్ళా ఇటు మోకాన్ని వచ్చిండు, అగో పోతాండు. అగో
అబ్బర కొడుకు, ఈ వదిన ఉన్నది కదా, ఇప్పుడు వాడిని ఏమన్నా అంటే నన్ను ఎత్తి మొత్తం తిరుగుతుంది.
అగో చూసినవానే ఆయన పిల్లవంతుడు చెప్పినట్టున్నది. ఆడు నాకు మంత్రం ఊదిపోతాండే, నా పానం అంతా ఆగులు పోగులైతుంది. ఇప్పుడు ఎట్లనే? అగో అగో ఆడు చూపు చూడు, సూర్య ఎక్కినట్టు చూస్తాడు. అమ్మో.
ఈ వదిన లేని చూసి వాడిని పొట్టు పొట్టు తోవాలి, వాడిని తీసి పెట్టేది లేదు. వాడిని ఎట్లయినా తోవాలి. ఇలా ఇలా వాడికి కావాలి కదా, ఎంతసేపు అయినా మంచిదే.
అబ్బ కొడుకు, వీడు నా కావలే కత్తాండు, నన్ను ఉత్త కూడా పోయనిస్తే. అవ్వ కొడుకు,
అగో ఏమైంది గట్లూరుకొచ్చినావు?
ఆడు నన్ను ఉచ్చ కూడా పోయనిత్తలేడే, నా కావలే కత్తాండు, అక్కడనే ఉన్నాడు.
ఇక మనం గీడుంటే పోయేటట్టు లేడు గాని పొలం కడకన పోదాంపా.
అంతే అంటావా?
పా
సరే చెప్ప తలుపులే పోదాంపా.
పా ఎత్త నాగు
గట్టి పట్టుకో.
ఇక ఉంది.
అవ్వ కొడుకు, ఈడు ఇక్కడ కూడా ఉన్నాడు. దావే.
బా, ఎటు వేనా ఈ వదిన ఎంబడే పోతుంది కదా, ఎట్లా ఇవాళ వాళ్ళని దొరకబట్టి పొట్టు పొట్టు తోమాలి. దొరకబడతా, ఎట్లనైనా దొరకబడతా.
అయ్యో
అగో ఓ మనిషి, ఏమైంది నీకు?
అయ్యో కొడుకా, ఇక నేను బతకనే. ఆడు నాపై అన్ని మంత్రాలు చేసిండే.
ఏ నువ్వు బాగా భయపడ్డట్టున్నావు.
భయపడి కాదే, నాకు నిన్నటి సంధి జీడి గింజలు ఎండిపోయిన మిరపకాయలు కర్రె బొగ్గులు కనబడతానే. నా పేరు నిన్న మంత్రాలు చేసిండే.
నువ్వు అట్టిగానే భయపడతావు రమేష్ చెప్పినందుకు.
అవ్వా అవ్వా,
సరే తీ, బొట్టు పెట్టించుకొత్త పామరే,
కొట్టి పెట్టించుకొస్తావా? అవ్వా తక్కువ అవుతుందంట బానే.
పోదామా? మా తక్కువ అవుతుంది.
అవ్వా అవ్వా
ఇట్లా మూలుగకు ఎవరన్నా చూస్తే ఇజ్జ పోతుంది. పా లే మెల్లగా.
ఓ మనిషి,
ఏందే?
ఈ గుడ్డు తీసుకుపోయి 3 బజెట్ల కాడ పెట్టిరాపో.
ఎందుకు?
పోరానికి మహిళలు తాకినట్టున్నాయి, ఒకటే బయలు పోతాండు. గుడ్డు తెంపేసిన.
ఇది
అవ్వ కొడుక రవలి, ఆడు గుడ్డు వీణ మంత్రం వేసిపోతాండే. నా పానం అంత ఎట్లనో అవుతుంది. ఆడు నాకే చేసిండే.
ఏ ఊకో, పోయి అడుగుదాంపా.
ఆడు పోయి అడిగితే మళ్ళీ మంత్రం ఎక్కువ చేస్తాడు. అత్తే
ఇప్పుడు నువ్వు రాలేదనుకో, ఆయన కంటే ముందు నేనే సంత చెప్తానా. నడు.
అంతే అంటావా?
అగో వచ్చినావా? పెట్టచ్చినావా గుడ్డు?
పెట్టలే, ఆడ పొదుగుంటే పొదిగెత్తనా.
అయ్యో మా ఇల్లమ్మే కొంచెం వడబడితివి.
మరి లేకుంటే ఏందే? అరే పోనే పోతిని రానే ఎత్తిని, పెట్టచ్చినవా ఇట్టచ్చినవా వదివి.
ఓ ప్రసాదం,
ఆ వదిలేది.
గిట్లనే ఉంటదా? నీ పెళ్ళాన్ని కొట్టినవా తిట్టినవా? ఏదో ముత్తంత బిందె జరిపినందుకు నా మొగునికి మంత్రాలు చేసినావు, చూడు ఎట్లయిపోయిండో.
ఏంది మంత్రలా?
ఆ మంత్రాలేరా, నిన్న నీ పెళ్ళాన్ని తిట్టినానుకు నాకు మంత్రాలు చేయలేదా? అంత ఎట్లయిందో చూడు. అవ్వా అయ్యా.
నీ అక్క ఆయన నీడ ఆయన చూసుకుంటేనే గిద్దడు ఉచ్చ పోసుకుంటాడు, నీకు మంత్రాలు చేస్తాడా?
మరి నిన్న మా ఇంటి ముంగటికెళ్ళి మమ్మల్ని చూసుకుంటే ఎందుకు పోయిండు?
పోసిని పాడుగాను గదా, నిన్న నా పిల్లాన్ని తిట్టిరు కదా, గందుకనే కోపం వచ్చి అన్నను కొడదామని వచ్చిన. నిన్ను చూసుడుతూనే నాకు భయమైంది, అందుకని సప్పుడే కవేనా.
మరి మేము ఎటు పోతే నువ్వు గట్టెందుకు వస్తానవురా?
దబ్బన వదన లేకపోతే నిన్ను కొడదాం అనుకున్నా, వదన నీ తోక పట్టుకునే ఉండబట్టే, అందుకనే ఎప్పుడు ఇసిపెడతా అని చెప్పేసి నీ ఎంటనే తిరిగినా.
మరి ఇంత ముందు కోడిగుడ్డు తీసుకొచ్చి మా ఇంటి మూలకి ఎందుకు పెట్టినావు?
మా పోరనికి మహిళల దాకి నిన్నటి నుండి బయలు పెడతాందని గుడ్డు దింపేసిన, అది మూడు బజార్ల కడ పెట్టిరమ్మని నేనే తోలినా.
అంటే నీకు మంత్రాలు రావారా?
ఓ అన్న, నాకు మంత్రాలు వస్తాయని నీకెవడు చెప్పిండే రామా?
మారాలి, ఈ లోకం మారాలి, లేకపోతే మూఢనమ్మకాలల్ల మసైపోతుంది. మారాలి, అందరూ మారాలి.
ఓరి వారి, నాకు చెప్పింది ఆడేరా.
ఓసిని పాపం పాడుగాను, గవాని మాటలు నువ్వెట్లా నమ్మినవి అన్న? చదివి చదివి పిచ్చోడై గట్ల రోడ్ల పొట్టి తిరుగుతాడు కాదే అయ్యా.
ఏంది పిచ్చోడా? నీ అవ్వ, నీకు మంత్రాలు వస్తాయని ఆడు చెప్పిన మాటలు పట్టుకొని నా పానం అంతా ఖరాబ్ చేసుకున్న కారా, నా పానం అంతా ఖరాబ్ చేసుకున్న కారా. ఓ రవలి, ఈ రోజులల్లా మంత్రాలు లేవు, తంత్రాలు లేవు. ఆ చెప్పుడు మాటలు వింటే మనం చెడిపోతామే. వామ్మో కొడుకు, అది నిజంగా పిచ్చోడేనారా?
నిజంగా పిచ్చోడే అన్న, చదివి చదివి గట్ల అయినాడు.